ప్రస్తుతం మండలంలో యూరియా కొరత లేదని, రైతులందరూ యూరియాని సద్వినియోగం చేసుకోవాలని ఏవో కళారాణి, కూటమి నేతలు తెలిపారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం ఆధ్వర్యంలో రైతులకు యూరియా పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వారు పాల్గొని రైతులకు యూరియా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి రైతు తప్పనిసరిగా యూరియా కార్డు కలిగి ఉండాలని సూచించారు. అలాగే రైతులు యూరియాని కావాల్సిన మోతాదులోనే పైరుకు వేసుకోవాలని కోరారు. ముఖ్యంగా ప్రతి రైతు ఈ క్రాప్ చేయించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కలువాయి టీడీపీ మండల అధ్యక్షుడు చల్లా రఘురామిరెడ్డి, పీఏసీఎస్ చైర్మన్ జగదల్ నాయుడు, కూటమి నాయకులు వెంకటేశ్వర నాయుడు, దండు పెంచలయ్య, మనోహర్, సురేష్, కలువాయి చెరువు నీటి సంఘం అధ్యక్షుడు విజయభాస్కర్ రెడ్డి, రైతులు పాల్గొన్నారు.
ఈరోజు యూరియా పంపిణీ కార్యక్రమము మన కలువాయి హెడ్ క్వార్టర్లో సొసైటీ ద్వారా ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నాము. రైతు సేవా కేంద్రానికి కూడా ఒక లోడ్ యూరియా వచ్చింది. ఇక్కడ అయిపోయిన వెంటనే అక్కడ స్టార్ట్ చేస్తారు. సో ప్రతి రైతుకి కూడా ఎకరాకి 3 బ్యాగుల వంతున అందించాలన్న ఉద్దేశంతో ఈ సీజన్ నుంచి కూడా యూరియా కార్డు ప్రతి రైతుకి ఇవ్వడం జరిగింది. సో యూరియా ఎక్కడికి వెళ్ళినా మీరు సొసైటీ అయినా, తర్వాత మన రైతు సేవా కేంద్రం అయినా కూడా, తర్వాత డీలర్ అయినా ఎక్కడికి వెళ్ళినా మీరు యూరియా కార్డు తీసుకెళ్తేనే యూరియా ఇస్తారు. లేకపోతే మీకు ఇంతకు ముందులాగా యూరియా ఇవ్వడం అనేది జరగదు. ఎందుకు ఈ సిచ్యుయేషన్ వచ్చిందంటే పెద్ద రైతులు తీసుకునేది 5-6 బ్యాగులు మించి కూడా ఎకరాకు వేసేస్తున్నారు. చిన్న రైతులకి 1 ఎకరా లోపు ఉండే వాళ్ళకి ఒక బ్యాగు 2 బ్యాగులు అందేసరికి కష్టమైపోతుంది. ఫ్యూచర్లో ఏంటంటే నేలలన్నీ కూడా చౌడు భూములు అయిపోతాయి. ఎంతసేపు మందులతోటే మనం యూరియాని పండిస్తున్నాం. ఇంతకు ముందులాగా పశువుల ఎరువు అవేమీ యూజ్ చేయట్లేదు. అందువల్ల మందులు వాడి మందులు వాడి యూరియా మనము వరి పండిస్తూ పోతే భూమి ఆరోగ్యం కూడా ఏమాత్రం సరిగ్గా ఉండదు. pH 8 దాటిందంటే చౌడు నేల పెరిగిపోద్ది. ఆ తర్వాత మీరు యూరియా కాదు కదా ఏది వేసినా మీకు పంట పండే పరిస్థితే ఉండదు. అంటే దాన్ని మళ్ళా మనము రెక్టిఫై చేసుకోవాలి ఆ చౌడు భూమిని అంటే ఎకరాకు 10,000 ఖర్చు పెట్టి 20 బ్యాగుల జిప్సం వేసి మళ్ళా నీళ్లు బయటకు తీసేసి ఆ సిచ్యుయేషన్ వచ్చిందంటే రైతులు మనం పండించేదానికంటే కూడా దానికి పెట్టాల్సిన పెట్టుబడి అంటే రైతులు భూమిని బాగు చేసుకునేదానికి పెట్టాల్సిన పెట్టుబడే పెరిగిపోతుంది. అందువల్ల అలాంటి పరిస్థితి రాకూడదనే ముందు నుంచే జాగ్రత్తగా ఎకరాకు 3 బస్తాలు లిమిట్ చేశారు ఉన్నాయి. కాబట్టి రైతులందరూ కూడా 25వ తేదీ డిసెంబర్ 25వ తేదీకి నాట్లు అయిపోవాలి. మీకు మార్చ్ ఎండింగ్ కంతా క్రాప్ తీసేసుకోవాలి. ఏప్రిల్ కంతా కూడా క్రాప్ వదిలేయాలి, ఫీల్డ్ ఖాళీగా వదలాలి. ఆ విధంగా అందరూ రైతులు కూడా ప్లాన్ చేసుకోండి. మళ్ళీ మాకు అకాల వర్షాలు వచ్చాయి, ఇట్లా డ్యామేజ్ అయిందంటే ఏం చేయలేము. ఇప్పుడు కూడా మేము మ్యాక్సిమం కలువాయి హెడ్ క్వార్టర్ వరకు నర్సరీ టైంకి ఒక బ్యాగ్, మీరు ట్రాన్స్ప్లాంటింగ్ టైంకి ఒక ఎకరాకి ఒక బ్యాగు, మిడిల్ క్రాప్ వచ్చేటప్పటికి ఒక బ్యాగు, ఇలా 3 బ్యాగులు మేము ప్లాన్ చేసాము. అలాగే అందిస్తాము.
ఈరోజు మా గౌరవ శాసనసభ్యులు గారి ఆదేశాలు ఒకటే, ప్రతి రైతుకి ఎక్కడా ఇబ్బంది జరగకుండా ప్రతి రైతుకి మనం యూరియా అందించగలగాల. జనాలలో యూరియా మీద అపోహ ఉంది, ఎక్కడ ఆ యూరియా దొరికే పరిస్థితి లేదని. ఎప్పుడో మనం 3 నెలలకి అవసరమైన యూరియాని కూడా ఇప్పుడే యూరియా కావాలనే విధంగా మన ఆలోచనలు ఉన్నాయంటే యూరియా దొరకదు, యూరియా రాదు అనే భ్రమల్లో ఉన్నారు. ప్రతి ఒక్క విలేజ్లో ఎవరైతే వరి నాటుతున్నారో, ఎవరైతే ఏ పైర్లు వేస్తున్నారో అన్నిటికీ గుర్తించి వాళ్ళు ఎన్ని ఎకరాలకి ఏ విధంగా మనం ఏ పైరుకి ఎంత ఇవ్వాలా యూరియా అనే విధంగా వాళ్ళు ఐడెంటిఫై చేసి కార్డులు ఇవ్వడం జరిగింది. కార్డు ఇచ్చిన ప్రతి ఒక్కరికి మా కూటమి నాయకులు అందరి బాధ్యతగా, మా అందరి బాధ్యతగా కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఖచ్చితంగా ప్రతి రైతుకి యూరియా అందిస్తాము. ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ రోజు ఇప్పటికే సీజన్ స్టార్ట్ కాలేదు, ఇంకా కాకపోతే మినుము, పెసర, అలసందు, జొన్న అలాంటివి మొదలవుతున్నాయి కాబట్టి ప్యాడీ కూడా ఇంకా మనకు వరి స్టార్ట్ కాలేదు. కార్డు ఎత్తుకురండి, ఆర్ఎస్కేలైనా సొసైటీలైనా మీరు ఎక్కడైనా సరే మీ కార్డులో ఉన్నంత తీసుకోండి. ఒకవేళ మీరు కౌలు చేసుకుంటున్నా, కౌలు మనకి విఏఏలు ఉంటారు కాబట్టి విలేజ్లో వాళ్ళని తీసుకెళ్ళి మీ ఏ పొలం అయితే మీరు చేసుకుంటున్నారో ఆ పొలానికి సంబంధించి మీరు దాన్ని చూపించి ఆ కౌలుదారుల విధంగా కూడా మీకు కార్డు ఇస్తారు. కాబట్టి నాకు 5 ఎకరాలకే నాకు కాగితాలు ఉన్నాయి, నేను 10 ఎకరాలు నాటుతున్నాను కదా, మిగిలిన 10 ఎకరాలుగా 5 ఎకరాల పరిస్థితి ఏంది నాకు, నేను ఎక్కడ కొనుక్కోవాలనే భయం వద్దు మీకేమి. మీరు ఎంతైతే నాటుతున్నారో అంతకు వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. ఖచ్చితంగా మీకు అగ్రికల్చరల్ సహాయ సహకారాలు అందిస్తారు. అది అందించే విధంగా కూడా మా గౌరవ శాసనసభ్యుల దృష్టికి తీసుకుపోయి మీకు ఎక్కడా మీకు ఇబ్బందులు లేకుండా అందరికీ యూరియా వచ్చే విధంగా చూడాలనేది ఆయన కోరిక, మా అందరి బాధ్యత కూడా ఇది. మేము ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రైతు శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని వేరే వాళ్ళు వేసేటటువంటి అవాండాలను నమ్మొద్దని చెప్పి రైతులకు మేము ఎల్లవేళలా తోడుంటామనేటటువంటి ఒక సందేశాన్ని ఇచ్చి రైతు సోదరులకి కల్పిస్తున్నటువంటి అపోహలను తొలగించేదానికోసం ఈ యూరియా కార్డులు అనేదాన్ని ప్రవేశపెట్టి ప్రతి రైతుకు అవసరమైనంత మేర యూరియా నిల్వలు ఉన్నాయి. మీరు ఆధారపడవద్దు.
మీకు యూరియా ఇచ్చే బాధ్యతను మేము తీసుకుంటామని చెప్పి ఒక భరోసాతో ఈరోజు పార్టీ శ్రేణులకు అందరికీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇక్కడ మేము మీతో సమావేశం అవ్వడం జరిగింది. గతంలో కూడా ఎప్పుడు యూరియా మీద కలువాయి మండలంలో ఎక్కడో జరిగి ఉంటే జరిగి ఉండొచ్చు, అక్కడ ఉన్నటువంటి అధికారులు నిర్లక్ష్యమో ఏదో, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి ఎక్కడ యూరియా కొరత అనేది ఏర్పడలేదు. గతం లాస్ట్ సీజన్లో జిల్లాలో మన సొసైటీ ఫస్ట్ యూరియా తెప్పించుకోవడంలో. అయితే రైతులు చేసేటటువంటి పొరపాటు ఇప్పుడు మేడం గారు చెప్పున్నారు, ఒక ఎకరాకి 3 బస్తాలు మాత్రమే ఉపయోగించవలసి ఉంటే 6-7 బస్తాలు కూడా వేయడం జరిగింది. ఇప్పుడు యూరియా కార్డుల మీద మొన్న ఇటీవల వచ్చినటువంటి వ్యవసాయ అధికారులతో మేము డిస్కస్ చేయడం జరిగింది. మాగాణిలోకి వెళ్ళేటటువంటి రైతులకు ఒకేసారి 2 బ్యాగుల లెక్కన సరఫరా చేసేదానికి వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకోవడం జరిగింది. అయితే మీరు ఎవరు ఈరోజు అయిపోతాయి ఇక్కడ సొసైటీలో, రేపు మళ్ళీ ఆర్ఎస్కేలో ఇస్తారు, ఆర్ఎస్కే అయిపోయిన తర్వాత 2 రోజులకు మళ్ళీ సొసైటీలో ఇస్తారు. ఒకవేళ అంటే మాకు రాలేదు, మాకు అందలేదు అనే పదం అనేది వినిపించకూడదనే ఉద్దేశంతోనే మేము ఈ యొక్క యూరియా మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. యూరియా మీద చేసేటటువంటి అపోహలను నమ్మొద్దని ఈ యొక్క ప్రభుత్వము, కూటమి నాయకులు, మా శాసనసభ్యులు నిరంతరం రైతు సోదరులకి తోడుగా ఉండి మీ యొక్క శ్రేయస్సుకు, మీ యొక్క బాగోగులకు అండగా ఉంటారని మీకు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మన ఏవో మేడం చెప్పినట్టు యూరియా ఎక్కువ వాడిన దానివల్ల గతంలో అసలు గింజలు ధాన్యం మనమే విత్తనం గింజలు రైతులే దాచిపెట్టుకొని వాటిని భద్రం చేసుకొని మళ్ళా ప్రొడక్షన్ కోసం పొలంలో వేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడంతా హైబ్రిడ్ విత్తనాలు వచ్చిన తర్వాత మన విత్తనాలు మరుగున పడినాయి. ఇప్పుడు ఈ హైబ్రిడ్కి ఏంటంటే ఎక్కువ దిగుబడి వస్తుంది. ఈ రేట్లు పెరిగిపోయినాయి. కూలీల ఖర్చులు కానీ, విత్తనం కానీ, ఎరువులు కానీ, మొత్తం కోత కానీ అన్నీ పెరిగిన దానివల్ల సంవత్సరం అంతా కూడా ఏ రైతుకైతే ఆ రైతు పండించుకొని తింటున్నారో మిగతా వాళ్ళకి అందరికి కూడా ఇతర దేశాల నుంచి దిగుమతి అయిపోతుంది ధాన్యం అంతా. అటువంటి పరిస్థితుల్లో మన ప్రభుత్వాలు ఆ రోజు పంచవర్ష ప్రణాళికలను పెట్టి ఈ యూరియాని ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకొని, ఇప్పుడు కూడా మనకి యూరియా ఇతర దేశాల నుంచి దిగుమతి అవుతుంది, మనకి ఇక్కడ లేదు.
ఈ యూరియా, ఈ కాంప్లెక్స్ ఎరువులు వేసిన దానివల్ల పంట దిగుబడి ఎక్కువ వస్తుంది అనే ఉద్దేశంతో ప్రభుత్వమే మనల్ని ప్రోత్సహించింది. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వమే మనల్ని దీనివల్ల మనకు చెడ్డ వస్తుంది, అనేక రోగాలు, క్యాన్సర్ అయితేనేమి, గుండె జబ్బులు అయితేనేమి. అందువలన మనం కూడా దానికి అవసరమైన వరకే 3 బస్తాలే యూరియా వాడుకొని పంట పండించుకొని మన ఆరోగ్యము, మనం పండించిన పంటను తిన్న వాళ్ళ ఆరోగ్యం కూడా కాపాడాలని రైతు సోదరులకు అందరికీ నమస్కరిస్తున్నాను.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.